ప్రకాశమానమైనటువంటి నక్షత్రం భూమి మీద పుట్టాడు. అందుకే ఆ నక్షత్రము ఆకాశంలో కనబడుతుంది అని రాజుగారికి చెప్పగానే రాజుగారికి ఏమొచ్చింది? కోపం వచ్చేసిందండి. కోపం వచ్చి బంటులతో పిలిచాడు, సైన్యాన్ని పిలిచి అంటున్నాడు, అబ్బాయి యూదా బెత్లెహేములో మగ పిల్లవాడు అంటూ లేకుండా ఏం చేయాలి? ఇప్పుడు కనపడిన వాడిని కనపడినట్టుగా వధించేసేయండి, చంపివేయండి. అంటే క్రీస్తు పుట్టుక సాతానికి భయం, ఏమండి? సాతానికి పతనం, భయం కలిగజేసిందండి. అందుకనే రాజుగారిని సాతాను రెచ్చగొట్టింది, రాజుగారిని ప్రేరేపిస్తుంది. యూదా బెత్లెహేములో మగ శిశువు ఉండకూడదు, అందరినీ హతమార్చండి, చంపివేయండి. పిల్లరా, ఆ శాసనము రాకమునిపే దేవుని దూత యోసేపుకు ప్రత్యక్షమయ్యింది. యోసేపుతో మాట్లాడుతుంది, యోసేపు ఇదిగో తల్లిని బిడ్డను తీసుకొని ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల దేవుని ప్రణాళిక వేరుగా ఉంటుంది. మనం ఊహించేవి జరగవు, మనం తలంచేవి జరగవు, మనం అనుకున్నవి జరగవు. దేవుని చిత్తాన్ని బట్టియే మన జీవితంలో దేవుడు తన కార్యాన్ని జరిగిస్తాడు. తల్లి మరియను శిశువుని తీసుకొని యేషువా ప్రాంతం నుంచి వెళ్ళిపోయాడండి. ఎంత గొప్ప ప్రణాళిక అండి. రాజుగారు మొత్తం ఎక్కించాడు, మగ పిల్లలందరినీ హతమార్చాడు. తను అనుకున్నది ఏంటంటే, రాజుగా పుట్టినవాడు హతమార్చాను, నా రాజ్య నా రాజరికానికి, నా రాజు హోదాకు అడ్డు ఎవరు లేరనుకున్నాడు. కానీ తండ్రిని దేవుడు కుమారుని యేసుక్రీస్తు వారిని భద్రముగా భద్రపరిచాడు. అందరూ చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చేద్దాం. గట్టిగా అందరూ చప్పట్లు కొడదాం. ఆయన భద్రముగా పరిచాడు. ఎందుకంటే ఆయన ప్రజలు పాపములో మరణించడం, ఆయన ప్రజలు పాపములో నశించడం, ఆయన ప్రజలు నరకానికి వెళ్ళడం తండ్రి దేవునికి ఇష్టము కాదు. కాబట్టి కుమారుడు యేసుక్రీస్తు వారిని తండ్రి దేవుడు జాగ్రత్తగా భద్రపరిచాడు. అమ్మా బాబు, ఆయన భద్రము చేయబడుట మనందరికీ క్షేమం. హల్లెలూయా, హల్లెలూయా. మనం కూడా విశ్వాసములో భద్రముగా ఉండాలి. ఎట్లా పడితే అట్లా ఉండకూడదు. అర్థమైందా? ఎట్లా పడితే అట్లా ప్రవర్తించకూడదు. రక్షించబడిన మనం, సంఘములో చేర్చబడిన మనం, బలారాధనలో పాల్గొంటున్న మనం, అమ్మ బాబు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒకటో పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో, మీ అపవాది అయిన విరోధి గర్జించు సింహం వలె ఎవడి మీ ముందే తిరుగుతూ ఉంటాడో, చాలా జాగ్రత్త ఉండాలి. కారణం ఏంటంటే లోకరక్షకుడు పుట్టాడు, వీడు సంతోషంగా ఉన్నారు. లోకరక్షకుడు పుట్టాడు, వీరు ఆనందంగా ఉన్నారు. వీరి ఆనందాన్ని, వీరి సంతోషాన్ని నేను దొంగిలించాలి, అపహరించాలి సాతానుడు ఎదుగుతూ ఉంటాడు పిల్లరా. వారిని మనము జయించాలి అంటే మనము భద్రముగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. భక్తిలో భద్రత, విశ్వాసంలో భద్రత, ప్రార్థనలో భద్రత, సంఘ సహవాసంలో భద్రత, దేవుని యందలి విశ్వాస జీవితంలో భద్రత మనం కలిగినప్పుడే మనం ఎప్పుడూ సంతోషంగా ఉంటాం, ప్రభువులో ఆనందించు వారముగా ఉంటాం. దేవునామానికి మహిమ ఘనత కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు పిల్లరా, ఈ రాకడ దినాలలో, ఈ అంచె దినాలలో, ఈ అపాయకరమైన దినాలలో, ఈ భయంకరమైన దినాలలో మనం సంతోషముగా ఉండాలి అంటే, మనం ఆనందించు వారముగా ఉండాలి అంటే క్రీస్తు మనలో జన్మించాలి. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తు మనలో జన్మించినట్లుగా మా బాబు మన హృదయం అనే తలుపులు తెరవాలి. అదే మరియా నొప్పులు పడుతూ అయోధా బెత్లెహేము సత్రంలో అందరూ తలుపు తట్టారండి. అందరూ ఇంటికి వెళ్ళి తలుపు తట్టారు. ఎవరు స్థలం ఇవ్వనే ఇవ్వలేదండి, ఎవరు చోటు ఇవ్వలేదండి. ఎక్కడ జన్మించాడు అంటే పశువుల పాకలో, పశువుల తొట్టిలో. పశువుల పాక, పశువుల తొట్టి. రారాజు అయినటువంటి దేవుడు, ప్రభువులకు ప్రభువైన దేవుడు, సర్వానికి సృష్టించిన సృష్టికర్త, ఆయన ప్రజలను వారి పాపముల నుండి రక్షించు నిమిత్తమై తనకు తాను తగ్గించుకొని, తనకు తాను సమర్పణ చేసుకొని పశువుల పాకలో, పశువుల తొట్టిలో పరుండు పెట్టారు పిల్లలు. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి లోకంలో ఉన్న దేవుడిని మన దేవుడిని ఒకసారి పోల్చుకుని ఒకసారి వాళ్ళందరికీ కిరీటాలు ఉంటాయి, కేజీలు కేజీలు బంగారంతో కూడినటువంటి హారాలు ఉంటాయి. మన యేసయ్య దగ్గర ఏముండవండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన యేసయ్యకి అలాంటి ఇష్టం కానీ కా ఆయన భారం, ఆయన పుట్టిన విధానం ఏంటి అంటే, నేను నా ప్రజలు ఏకమైపోవాలి, కలిసిపోవాలి, నేను వారి హృదయంలో ఉండాలి, వారు నాతో ఉండాలి. అప్పుడే నిజమైన క్రిస్మస్, నిజమైన క్రిస్మస్. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు మీరు బయట ఉండండి, నేను లోపల ఉంటానని చెప్పే దేవుడు కానే కాదు. మన దేవుడు ఏంటంటే, రా నాతో నీవును నీతో నేను కలిసి భోజనము చేస్తాం. ఆమేన్, హల్లెలూయా. అందరూ చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
ఈ రోజుల్లో పాస్టర్లు సంఘస్థులతో కలిసి భోజనం చేయడానికి వాళ్ళ పాస్టర్తనం అడ్డొస్తా ఉంటుంది. వాడు బయట తినాలి, ఈయన మాత్రం లోపల రూమ్లో తినాలి. దేవుడు అలాంటి వాడు కాదండి, ప్రత్యేకత కోరుకునేవాడు కాదండి. ఆయన నీలో జన్మించాలి, ఆయన నీ హృదయంలో ఉండాలి, ఆయన నీతో ఉండాలి, నీతో కలిసి భోజనం చేయాలి. ఆమేన్, హల్లెలూయా. అదే నిజమైన క్రిస్మస్, అదే ఆనందకరమైన క్రిస్మస్, అదే సంతోషకరమైన క్రిస్మస్. అది జరుపుకోవాలి అంటే యేసు క్రీస్తు వారు నీలో జన్మించాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యను కలిగిన వారముగా మనం ఉంటే ఇలాంటి క్రిస్మస్ పండుగలు ఎన్నో మన జీవితాల్లో జరుపుకుంటాం, ఎన్నో జరుపుకుంటాం, ఎంతగానో ఆనందంగా మనం జరుపుకుంటాం. ఆమేన్, హల్లెలూయా. క్రిస్మస్ అంటేనే పేదల పండుగ. ఏ పండుగ? పేదల పండుగ. క్రిస్మస్ అంటే గిఫ్ట్ ఇచ్చే పండుగ. ఆమేన్, హల్లెలూయా. అర్థమైన గిఫ్ట్ ఇవ్వాలి. ఆయన మన కొరకు గిఫ్ట్గా లోకానికి వచ్చాడు. మరి ఆయన మన కోసం వచ్చాడు. మరి మనం ఎవరికి ఇస్తున్నాం? తిరగలిస్తున్నామా? ఇచ్చేవారంగా ఉండాలి. ఆయన మన గిఫ్ట్, మనం కూడా గిఫ్ట్ ఇవ్వాలి, బహుమతులు ఇవ్వాలి. ఆమేన్, హల్లెలూయా. క్రిస్మస్ అంటే మన సంఘంలో ఉన్న పేదవారిని చూచి, లేని వారిని చూచి, వారికి దేవుడు మనకిచ్చిన దానిని బట్టి వారికి మనం సహకరించు వారముగా ఉండాలి. అది నిజమైన క్రిస్మస్. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మా ఇంట్లో చీరలు కానీ బట్టలు కానీ అన్నీ ఉంటాయి. వస్తానే ఉంటారు పాస్టర్. అయ్యా నేను మొన్న ప్రార్థన రాలేదు, అయ్యా మీటింగ్ రాలేకపోయాను, మరి నా సంగతి ఏంటంటే నా తీసుకో వెళ్ళు, ఈ పాస్టర్ మీద తీసుకో వెళ్ళు. ఇలా అలా మనం చేయటమే నిజమైన క్రిస్మస్. ఆమేన్, హల్లెలూయా. నేను ప్రిన్సిపాల్ గారు ఈ బ్యాగులు తెచ్చి చూడగానే నేను చాలా సంతోషపడ్డాను. ఇక్కడ కూడా నిజమైన క్రిస్మస్ జరుపుతున్నారు మొత్తానికి, మా పాస్టర్ యేసుదాసయ్య గారు ఆధ్వర్యంలో. నిజమండి, క్రీస్తు మన కొరకు భూ ఎవరిచ్చినా తీసుకోడు, మనం మాత్రం ఎవరు కదా. మా సంఘంలో నేను చేస్తాను తెలుసా, ప్రకటన చేస్తా. మా దేవుడు మిమ్మల్ని ఇదివరకు స్థితిలో ఉంచలేదు, దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించాడు. కాబట్టి మీరు కూడా సంఘంలో ఎవరికైనా ప్రేరేపిస్తే రెండు చీరలు తెస్తారా తేండి, మూడు తెస్తారా తేండి, ఐదు తెస్తారా తేండి, పది తెస్తారా తేండి. క్రిస్మస్ హల్లెలూయా చెప్పండి, అందరు చదువు హల్లెలూయా. చూసారండి, మనం ఇచ్చువారముగా ఉండాలి. తండ్రి దేవుడు.
తన కుమారుని యేసు క్రీస్తు వారిని లోకానికి పంపడానికి ఏమాత్రం మేలు మా సంఘస్థుల ద్వారా జరిగింది. ఆ రోజు మేము ప్రార్థన చేసుకున్నాం, ప్రభువా మా బిడ్డలు మేము మాకు పెడుతున్నారు, మా బిడ్డలకు మేము పెట్టే స్తోమత మాకు ఎప్పుడు ఇస్తావయ్యా? పిల్లరా, రెండు వేల సంవత్సరంలో దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు. రెండు వేల సంవత్సరం నుండి ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాల వరకు మేము పెడుతూనే ఉన్నాం. ఆ స్థితిగా దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, చాలా చాలా అద్భుతంగా అద్భుతంగా అది మట్టి గోడ ఇల్లు, తారట్లతో వేసిన షెడ్డు మాది. ఈ తారట్లు ఈ మట్టి గోడ మీద ఉండటం వల్ల చెదలు బట్టి తినేసింది. వర్షం వస్తే ఆ మట్టి గోడ అంతా కరిగిపోయింది. అర్థం చేసుకున్నా, ఏంటి ప్రభువా నువ్వు పిలిచావు కదా, నువ్వు లోకంలో మా కొరకు జన్మించావు కదా, ఇదేనా? పాస్టర్ గారు చెప్పినట్లుగా ఈరోజు సంఘాలు స్లాప్లు వేసాం, మా ఇళ్ళన్నీ కూడా స్లాప్లు అయిపోయాయి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నాకు ఇంటి రెంట్లే దగ్గర దగ్గర ఓ ముప్పై వేలు వస్తాయి. ఇంటి అద్దులు వస్తాయండి. అద్దులు మేము పోషించబడటాక ఆ సంఘాల్లో ప్రతి ఆదివారం భోజనాలు, ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఎవరు సహకరించినా సహకరించకపోయినా, మా దేవుడు మాకు ఇచ్చాడు. ఇచ్చిన దాన్ని పంచటమే నిజమైన క్రిస్మస్, ఆనందకరమైన క్రిస్మస్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రారంభ దినాలలో మోటార్ సైకిల్ ఉండేది. ఈరోజు కారు దేవుడు మాకు ఇచ్చాడు. అమ్మాయికి ఒక కారు, మా బాబుకి ఒక కారు, నాకు ఒక కారు. ఈరోజు మా పాప అమెరికాలో మంచి స్థితిలో దేవుడు ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడంటే క్రీస్తు మనలో జన్మించినప్పుడు, ఎప్పుడంటే నిజ క్రిస్మస్ అనేకులకు మనం ఇచ్చినప్పుడు, అనేకులకు మనం సహకరించినప్పుడు, అనేకులకు మనం తోడ్పడుతున్నప్పుడు, అనేకులకు మనము చేయూతనిచ్చినప్పుడు. దేవుని స్తోత్రం చెప్పండి, గట్టి చెప్పండి. పండుగ అంటే అందరితో కలిసి చేసుకోవటమే పండుగ. అర్థమైందా? నేను నా ఇంటి వారు భోజనం చేస్తాం, పండుగ చేసుకుంటాం అంటే నిజమైన పండుగ కానే కాదు. ఆమేన్, హల్లెలూయా. మా ఇంట్లో క్రిస్మస్ రోజున దగ్గర దగ్గరగా ఓ పాతి కేజీలు అన్నం వండుతాం. ఎందుకు తెలుసా? మా ఇంటి పక్కన అందరూ హిందువులే, అందరూ హిందువులే మా ఇంటి పక్కన. నేను ఒక్కడే క్రైస్తవుని. అందరూ క్యారేజ్ పంపిస్తా, అందరికి పంపిస్తామండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
అప్పుడే క్రీస్తు లోకములో జన్మించిన జన్మదినానికి సంతోషం కాకపోతే ఉండదండి. అందుకే అంటాడు యెషయా ప్రవక్త, మనకు శిశువు పుట్టును, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. మా మనకు శిశువు పుట్టును, మనకు కుమారుడు అనుగ్రహించబడును, వారి పాపముల నుండి ఆయనే మనలను రక్షించును. హల్లెలూయా, హల్లెలూయా. మనము రక్షణ పొందుటయే, మనము రక్షణ కలిగి ఉండుటయే, మనం రక్షణ మార్గంలో నడుచుటయే నిజమైన క్రిస్మస్, నిజమైన క్రిస్మస్. హల్లెలూయా. మీ గురించి నాకు బాగా తెలియదు కాబట్టి మీకేం తేలేకపోయినాను, సారీ. మా బావగారికి మాత్రం, నా చెల్లికి మాత్రం బట్టలు తెచ్చాను. మీకు తేలేకపోయాను. మీ గురించి ఇప్పుడే కాబట్టి తెలిసింది. దేవుని చిత్తమైతే ఒకసారి మీరు అవకాశం ఇస్తే అప్పుడు ప్రిన్సిపాల్ గారితో ముందుగానే మాట్లాడి మా వంతు మేము సహకరిస్తాం. మా బాబు, క్రిస్మస్ అనగా ఒకరిని ఒకరు సహకరించుకుంటా, ఒకరికి ఒకరు చేయూతనిచ్చుట, ఒకరికి ఒకరు ప్రోత్సహించుకుంటా, ఒకరి ఒకరు ఆనందముతో క్రీస్తులో గంతులు వేయుట. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అదే మాట ఇక్కడ అంటాడు లూకా రాసిన సువార్తలో రెండవ అధ్యాయం, చక్కని మాట కదా, బహుశ్రేష్టమైన మాట. చదువు తల్లి దయచేసి.
సర్వోన్నతమైన స్థలములలో
అమ్మా, ఎనిమిదవ వచనం, ఎనిమిదవ వచనం చదువు తల్లి.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు రాత్రి వేళ తన మందను కాసుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచాను.
ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున
ప్రభువు వారి చుట్టూ ప్రకాశించినందున వారి మిక్కిలి భయపడిరి.
వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో అది అది ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం.
కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
ఆ అందరు చప్పట్లు కొట్టండి, అందరు చప్పట్లు కొడదాం. అందరికీ సంతోషకరమైనటువంటి శుభవర్తమానం, శుభవర్తమానం, గుడ్ న్యూస్, మంచి వార్త. అదేంటంటే మనకు శిశువు పుట్టును, మనకు కుమారుడు అనుగ్రహించబడును. మా బాబు, ఈ క్రిస్మస్ పండుగ దినాలలో మనం ఆనందంగా ఉండాలి. ఆనందములు లేని వారికి మనం చేయూతనిచ్చి వారికి సహాయం చేసి వారిని కూడా ఈ క్రిస్మస్ ఆనందములో వారిలో సంతోషించేవారముగా, ఆనందించేవారముగా, దేవుని ఘనపరచువారముగా, దేవుని మహిమపరచువారముగా, దేవునిలో సంతోషించి గంతులు వేసేవారముగా మనం ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తాడు. అలా చెప్పండి, హల్లెలూయా. కాబట్టి పిల్లలని ముగించబోతున్నాను.
మనకు శిశువు పుట్టును, మనకు కుమారుడు అనుగ్రహించబడు. ఎందుకు పుట్టాడు అంటే మనుషుల యొక్క పాపముల నుండి ఆయనే రక్షించు రక్షించు నశించిన దానిని వెదకి రక్షించుటకే యేసయ్య లోకములో జన్మించాడు. అమ్మా, నీ పాపములు, మనందరి పాపములను ఆయన భరించి మనకు నిజమైన క్రిస్మస్ను అనుగ్రహించాడు కనుక మనం సంతోషిద్దాం. మనతో పాటు అనేకులను సంతోషభరితం చేద్దాం. దేవుని రాజ్యానికి, దేవుని యొక్క పరలోకానికి మనమందరము వారసులమై దేవుని దీవెనలు, దేవుని ఆశీర్వాదాలు పొంది నిత్య రాజ్యంలో వారసులుగా ఉండాలని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాం. దేవుడి మాటలు, దేవుడి వాక్యాన్ని మనందరూ కూడా దీవించి, ఆదరించి, ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.